నిన్నటి రోజున జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా మరి వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా yemmiganurలో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ పట్టణ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, మాజీ కౌన్సిలర్ మధుబాబు గారు, మల్లికార్జున గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఈరోజు వాళ్ళు వైఎస్ఆర్ పార్టీలో చేరడం అనడం కొంచెం హాస్యాస్పదకంగా ఉంది. ఎందుకంటే 2024 సంవత్సరం ఎలాగ ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడే వీళ్ళు తెర వెనుక ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేసిన వ్యక్తులు వీళ్ళు. అందున మా చేనేత మల్లికార్జున అయితే అప్పటికే బయటపడాల్సింది, కాకపోతే బయటపడలే. ఈరోజు బయటపడినందుకు సంతోషిస్తున్నాం. ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఎలక్షన్ ఏజెంట్ కూర్చోడానికి కూడా ఆయన రాత్రి ఏజెంట్ ఫారాలు కూడా తీసుకోపోలే. ధైర్యం చేసి ఎమ్మెల్యే గారు మళ్ళీ నన్ను ఏజెంట్గా అనౌన్స్ చేస్తే తెల్లారు 7 గంటల టైంలో వచ్చి నేను కూర్చుని చేసిన సందర్భాలు ఉన్నాయి. చేనేత మల్లికార్జున గారు ఈరోజు ఏదో టెక్స్టైల్ పార్క్ అనేది చేనేతలకు మోసం చేసేదని చెప్పేసి సభాముఖంగా నేను తెలియజేయడం జరిగింది. వారికి నేను ఒకటే విషయాన్ని గుర్తు చేస్తున్నా. ఈరోజు yemmiganurలో చేనేతలకు 300